ప్రియులారా, సమయం ఎక్కువైంది. పెళ్లి కుమారుడికి పెళ్లి కుమార్తెకి ఇచ్చే హెచ్చరికలు ఒకే ఒక్క పాటలో మా హెచ్చరికలు తెలుపుకొని సమయాన్ని ముగించి అధ్యక్షత వహించి పాస్టర్ గారు కూడా ఇద్దరు కలిసి ఆత్మీయ బిడ్డలతో పాడతాం. ఈ సమయంలో పాస్టర్ గారు ఎక్కడున్నా త్వరగా వేదిక మీద రావాలని కోరుకుంటున్నాను. నేను హెచ్చరికలు మాటలతో మాట్లాడిస్తున్నాను. ఒకరిని ఒకరు ప్రేమించుకుంటే వారికి ఎలాంటి బాధలు కలవు. ఎలాంటి శ్రమలైనా బాధలైనా సరే వారి ఇరువురికి ప్రేమ ఉన్నట్లయితే అంతం వరకు వారు సంతోషిస్తారు, ఆనందపడతారని నేను వారికి హెచ్చరిక చేసుకుంటూ, గుణవతి అయిన భార్య దొరుకుట అరుదురా.
గుణవతి అయిన భార్య దొరుకుట అరుదురా,
అది మంచి ముత్యము కన్నా విలువైందిరా, మంచి ముత్యము కన్నా విలువైందిరా. ఎంత వెతికినా లేదురా దైవ ప్రేమ కుమారుడా, ఎంత వెతికినా లేదురా దైవ ప్రేమ కుమారుడా. యేసునాథుని మాటలు, యేసునాథుని మాటలు మన జీవితానికి కోటలు, జీవితానికి కోటలు. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదురా, అది మంచి ముత్యము కన్నా విలువైందిరా, మంచి ముత్యము కన్నా విలువైందిరా. జన్మ జన్మల తోడురా, వెన్నెల బాటరా, జన్మ జన్మల తోడురా, వెన్నెల బాటరా, వెన్నెల బాటరా, వెన్నెల బాటరా, వెన్నెల బాటరా.